Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం నేను మరో మంచి notification అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. ఇక్కడ మాకు చూసుకోవచ్చు, ఇక్కడ మనకి Indian Navy అగ్నివీర్ నుంచి అయితే మనకి notification వచ్చేసింది. ఇక్కడ మనకి కేవలం మాకు తెలుగువారు కావాలని చెప్పేసి మొత్తం ఇక్కడ నాలుగు వేల మూడు వందల పోస్ట్ అయితే మనకి రావడం అయితే జరిగింది. ఇక్కడ pre job pre jobs alert నుంచి అయితే మనకి ఈ notification అయితే వచ్చిందండి. ఇక్కడ మనకి టెన్త్ అర్హత Indian Navy Agniveer S S R M R ఇక్కడ ఉద్యోగాలు అయితే నియామకాల కోసం అయితే ఆన్లైన్ దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి మనకి notification అయితే వచ్చేసిందండి. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, టెన్త్ అర్హత Indian Navy అగ్నివీర్ సంబంధించి అయితే అప్లికేషన్ పెట్టేసుకోండి అని చెప్పేసి మనకి notification ఇవ్వడం జరిగింది. ఈ Indian Navy అగ్నివీర్ అయితే మనకి ఎస్ఎస్ఆర్ ఎంఆర్ నుంచి అయితే మనకి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ మనకి టెన్త్ అండ్ ఇంటర్ అర్హత అయితే మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుంచి రెండు రాష్ట్రాల వారు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి రావడం అయితే జరిగింది. ఈ Indian Navy అగ్నివీర్ సంబంధించి అయితే మనకి మొత్తం నాలుగు వేల మూడు వందలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ జాబ్స్లో చేరిగిన మనకి నెలకి జీతం ముప్పై వేల నుంచి నలభై వేలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, అప్లికేషన్ చివరి వచ్చేసి మనకి మే ట్వంటీ సెవెన్, ఓకేనండి, మే ట్వంటీ సెవెన్ వరకు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఈ Indian Navy ఎంఆర్ వేకెన్సీ వచ్చేసి ముందుగా అయితే ఎవరైతే టెన్త్ పాస్ అయిన అభ్యర్థులు ఉంటారో వాళ్ళైతే జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వారైతే వాళ్ళైతే ఈ రక్షణ మంత్రిత్వ శాఖ Indian Navy అగ్నివీరు ఎస్ఎస్ఆర్ ఎంఆర్లో అయితే మీరు దరఖాస్తు అయితే పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకున్న వెంటనే మీకు అన్నీ అయితే సౌకర్యంగా ఉంటే కనుక మీకు జాబ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎలిజిబుల్ అయితే కనుక మొత్తం పోస్టులు అయితే ఇక్కడ నాలుగు వేల పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ అర్హతలు చూసుకోవచ్చు, అభ్యర్థి విద్య అర్హత అయితే మంత్రిత్వ శాఖ ప్రభుత్వంతో గుర్తించబడిన పాఠశాల విద్యా బోర్డుల నుంచి అయితే మొత్తం కనీసం యాభై పర్సెంట్ మార్కులతో అయితే మెట్రికులేషన్ పరీక్షలు అయితే ఉత్తీర్ణులు అయితే ఉండాలండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్ చూసుకోవచ్చు, వన్ అంటే one one kilometre six hundred six hundred అంటే వన్ కిలోమీటర్ సిక్స్ హండ్రెడ్ పదహారు వందల మీటర్లు అయితే మనకి ఇక్కడైతే మనకి పరిగెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి మేల్ అయితే సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో అయితే పూర్తి చేయాలి. ఫీమేల్ అయితే ఎయిట్ మినిట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎలా అయితే మనకి ఇందులో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి అభ్యర్థి ఒకటి నవంబర్ రెండు వేల రెండు వేల మూడు నుంచి అయితే మనకి ఏప్రిల్ రెండు వేల ఏడు మధ్య జన్మించి అయితే ఉండాలి. ఇక్కడ మనకి దరఖాస్తు ఇక్కడ అప్లికేషన్ ఫీజు అయితే ఇచ్చారు ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అదే కూడా ఆన్లైన్లో అయితే చెల్లించాలి. అప్లికేషన్ ప్రారంభం తేదీ వచ్చేసి మనకి పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకి చివరి తేదీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. జీతం చూసుకోవచ్చు, ముప్పై వేల నుంచి నలభై వేల మధ్య ఉంటుంది. ఇక్కడ మనకి జాబ్ అప్లికేషన్ చూసుకోవచ్చు, ఆల్ ఇండియా అయితే ఇవ్వడం జరిగింది. దరఖాస్తు మోడ్ వచ్చేసి అభ్యర్థులు పదమూడు మే ఓకేనండి పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మీకైతే వయసు అయితే కనీసం పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఉండాలండి. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, ఈ అప్లికేషన్ సంబంధించి మనకి H T T P S dot slash slash Agniveer navy dot C D A C dot ఇన్లోకి వెళ్ళి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది కేవలం మనకి మొబైల్లో అయితే ఓపెన్ అవుతుంది అప్లికేషను. మనకి ఇది అప్లికేషన్ వచ్చేసి మనకి ల్యాప్టాప్ అయ్యా ఉండాలి, దగ్గరలో ఉన్న నెట్ కెఫేకి వెళ్ళి అయితే మీరైతే అప్లై అయితే చేసేసుకోండి. ఇక్కడ అధికారిక వెబ్సైట్ కూడా చూసుకోవచ్చు, H T T P S dot slash slash W W dot join Indian navy dot జిఓన్లోకి అయితే వెళ్ళి అయితే అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ ఎంపిక విధానం అయితే రాత పరీక్ష ద్వారా అయితే ఎంపిక చేస్తారు. ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మనకి జాబ్ అయితే ఇస్తారు. మళ్ళీ ఫిజి ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుందండి. ఓకేనండి, ఈ విధంగా అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు. ఈ జాబ్స్కి అప్లై చేయాలంటే Indian Navy వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ కనిపిస్తున్న వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మీరు అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. జస్ట్ ఇక్కడ మీకు సంబంధించిన అన్నీ అడుగుతుంది, అవన్నీ మీరు పక్కన పెట్టుకొని కాపీలు కూడా పక్కన పెట్టుకొని అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తానండి, ఎందుకంటే నాది నేను వీడియో చేసాయి ఈ మొబైల్లో అండి. నా ఇక్కడ లింక్స్ అయితే ఓపెన్ కావు. మీరైతే అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. Okay friends, good luck and all of you. Friends, నేను అడిగేది ఒకటంటే నాకు నా ఛానల్కి ఒక లైక్ అండ్ ఒక వీడియో వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్త వాళ్ళు. Okay friends, good luck.